హీరోయిన్ త్రిష ఇప్పుడు తమిళనాడులో కొత్తగా పార్టీ పెట్టిన విజయ్ ఎలక్షన్స్ అయిపోగానే త్రిషను పెళ్లి చేసుకోబోతున్నాడంట. సుచిత్ర అనే ఒక సింగరు ఈ మ్యాటర్ లీక్ చేసింది. ఈ విషయాన్ని ఇలా పక్కన పెడితే విజయ్ కంటే ముందు చాలామంది సినిమా వాళ్ళతో త్రిషకి ఉన్నాయి ఎఫైర్స్. ఆ ఎఫైర్స్ ఏంటి అన్నది ఈ వీడియో. ముందుగా వర్షం సినిమాలో తెలుగులో ఎంట్రీ. వర్షం సినిమాలో ఆ వర్షం పాటలో ప్రభాస్కి త్రిషకి ఏదో రాపిడి జరిగి ఓ నాలుగేళ్ళు ప్రేమించుకున్నారు, పెళ్లి దాకా వెళ్ళారు. అప్పుడు కృష్ణంరాజు గారి కోపం వచ్చి నా ఎవరిది కొత్త ఎందుకో జానతికి అనేసరికి ప్రభాస్ గారు భయపడి సరే పెద్దనాన్న నీకు నచ్చకపోతే వద్దు అని చెప్పాడు. పెద్దనాన్న గారికి నచ్చలేదు. ప్రభాస్ గారు కూడా త్రిష టాటా బాయ్ బాయ్ అని చెప్పాడు. అప్పుడు త్రిష విపరీతంగా స్ట్రెస్కు గురైపోయి స్మోక్ చేసుకుంటూ డ్రింక్ చేసుకుంటూ నా ప్రభాస్ నా డార్లింగ్ అనుకుంటూ సినిమాలు చేయకుండా గ్యాప్ ఇచ్చింది. దాని తర్వాత ప్రభాస్తో కూడా ఎక్కడా సినిమాలు చేయలేదు. తర్వాత సింబుని ప్రేమించింది. సింబుగాడు రెండు సంవత్సరాలు కూడా గాఢంగా ప్రేమించాడు. తర్వాత నయనతారం తగులుకున్నాడు. మళ్ళీ బ్రేకప్ త్రిషకి. త్రిష మళ్ళీ తెలుగులో రానాతో ఒక సినిమా చేసింది అనుకుంటా. ఆ సినిమాలో మళ్ళీ రాపిడి తగిలి రానాతో మళ్ళీ నాలుగు సంవత్సరాలు ప్రేమలో ఉండింది. ఇంత చేస్తే ఒక పెద్ద హీరో అవుతాడు అనుకున్న రానా మొదటి సినిమా ఫ్లాప్ అయ్యేసరికి మ్యాటర్ లేదేమోలే అనుకుందో ఏమో కానీ త్రిషకే నచ్చక రానాను వద్దనుకుంది అని సమాచారం. కట్ చేస్తే తమిళ ఇండస్ట్రీలో విజయ్ మంచి పీక్స్లో ఉన్నప్పుడు విజయ్ ముఖం మీద రాయేసింది. విజయ్ మామూలుగానే తెలుగులో నాగార్జున ఎలాగో మన్మధుడు, తమిళ్లో విజయ్ కూడా అలాగా అని టాక్. విజయ్కి రాయేసేసరికి అప్పటికే భార్యతో విభేదాలు నడుస్తున్న విజయ్ గారు త్రిషకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడంట. అదే రేపు ఎలక్షన్స్ అయిపోతే త్రిషతో పెళ్ళి. ఇది త్రిష ఎఫ్ఐల లిస్టు, కాబోయే భర్త లిస్టు కూడా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.